హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing. ఏపీలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ప్రారంభమైంది. నిధుల విడుదల కార్యక్రమాన్ని cm chandrababu ప్రారంభించారు. మొత్తం 46.85 లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరనుంది. మొదటి విడతలో రైతుల ఖాతాల్లో 7,000 జమ కానున్నాయి. అన్నదాత సుఖీభవతో ఏపీలోని 46.85 లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరనుంది. మొదటి విడతలో ప్రతి రైతు ఖాతాల్లో 7,000 జమవుతాయి. రాష్ట్ర వాటాగా ఒక్కో రైతుకు 5,000 చొప్పున మొత్తం 2,342.92 కోట్లు విడుదల చేయగా, కేంద్రం వాటాగా పీఎం కిసాన్ 831.51 నిధులను కూడా జమ చేసింది. రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న చోట్ల అన్నదాత సుఖీభవ పథకం కింద పెట్టుబడి సాయాన్ని రైతుల ఖాతాల్లో జమ చేయొద్దని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని ప్రభుత్వాన్ని ఆదేశించారు. పులివెందుల, కడప రెవెన్యూ డివిజన్లతో పాటు రాష్ట్రంలో మరో 3 మండలాలు, 2 గ్రామాల పరిధిలోని రైతుల ఖాతాల్లో జమ చేయొద్దని స్పష్టం చేశారు. వీటి పరిధిలోని గ్రామ పంచాయతీ, మండల పరిషత్, జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో అక్కడ ఎన్నికల కోడ్ అమల్లో ఉందని పేర్కొంటూ వ్యవసాయ శాఖ ఎక్స్ అఫీషియో ప్రత్యేక ప్రధాన కార్యదర్శికి శుక్రవారం లేఖ రాశారు. ఇప్పటికే కొనసాగుతున్న కార్యక్రమంగా పీఎం కిసాన్ 20వ విడత నిధులను విడుదల చేయొచ్చన్నారు. అయితే ఈ సందర్భంగా ప్రజా ప్రతినిధులు పాల్గొనకూడదని, అధికార పార్టీ విజయాలను ప్రచారం చేసేలా రాజకీయ ప్రసంగాలు చేయకూడదని పేర్కొన్నారు. ఎన్నికల ప్రక్రియ ముగిశాక మాత్రమే ఆయా ప్రాంతాల్లో అన్నదాత సుఖీభవ నిధుల్ని పంపిణీ చేయాలని సూచించారు. ప్రకాశం జిల్లా కొండపి, తూర్పుగోదావరి జిల్లా కడియపులంక గ్రామ పంచాయతీలు, చిత్తూరు జిల్లా రామకుప్పం, నెల్లూరు జిల్లా విడవలూరు, పల్నాడు జిల్లా కారంపూడి మండలాలు, పులివెందుల, కడప రెవెన్యూ డివిజన్ల పరిధిలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రభుత్వం అందిస్తున్న లబ్ధిదారుల జాబితాలో ఎవరైనా రైతుల పేర్లు లేకపోయినా, వారి అకౌంట్స్లో డబ్బులు జమ కాకపోయినా గ్రామాల్లో అందుబాటులో ఉన్న రైతు సేవా సెంటర్స్ ని సంప్రదించాలని అధికారులు సూచించారు. సొమ్ము రాని రైతులకు నెల రోజుల పాటు గ్రీవెన్స్కు అవకాశం కల్పించారు. రైతుల పేర్లలో తప్పులు దొర్లినా, ఆధార్, బ్యాంక్ అకౌంట్ నంబర్ల అనుసంధానంలో పొరపాట్లు చోటు చేసుకున్న మనీ అయితే జమ కావు. ఇటువంటి రైతులు రైతు సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకుంటే అలాంటి మిస్టేక్స్ సరిచేసి ఖాతాల్లో డబ్బులు జమ అయ్యేలా చూస్తారు. ఈ నెల 2వ తేదీ నుంచి నెల రోజుల వరకు గ్రీవెన్స్కు అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 180059969969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.